మనం రోజు ఉదయం పూట ఖచ్చితంగా తీసుకోవాల్సింది అల్పాహారం. ఉదయం మహారాజులా తినాలి అని పెద్దలు చెబుతుంటారు. అయితే ఉరుకుల పరుగుల జీవితంలో మహారాజుల బ్రేక్ఫాస్ట్ చేయడం కష్టం. అలాగని ఉదయం అల్పాహారం తినకుండా ఆఫీస్, స్కూల్, కాలేజ్, ఇతర పనులకు వెళితే ఆ పనుల మీద మనసు పెట్టడం సాధ్యమేనా? కడుపు ఖాళీగా ఉంటే పని చేయడం సాధ్యమేనా? కొంతమంది ఉదయం పూట నిద్రపోవడానికి బ్రేక్ఫాస్ట్ మానేస్తున్నారు. పొద్దున్న తినాల్సిన టిఫిన్ తరచూ మానేస్తే అల్సర్లు, బరువు పెరగడం, రోజంతా నీరసంగా ఉండటం లాంటి సమస్యలు పెరగవచ్చు. పిల్లలు చక్కగా పెరగాలంటే వారికి ఉదయం పూట ఇచ్చే అల్పాహారం తప్పనిసరిగా ఇవ్వాలి. ఉదయం అల్పాహారం తప్పనిసరిగా తినాలా? మానేస్తే ఏమవుతుంది? బ్రేక్ఫాస్ట్లో ఏముండాలి? బ్రేక్ఫాస్ట్లో భాగంగా ఇడ్లీ, దోశ రోజు తినవచ్చా? బ్రేక్ఫాస్ట్ అంటే బ్రిటిషర్లు చెప్పే అర్థం బ్రేక్ the fast అని. రాత్రిపూట భోజనానికి ఉదయం తీసుకునే అల్పాహారానికి మధ్య 8 నుంచి 10 గంటల గ్యాప్ ఉంటుంది. ఈ సమయంలో మనం ఏం తినం? దాదాపు ఉపవాసం లాంటి పరిస్థితి. ఈ ఉపవాసాన్ని బ్రేక్ చేస్తాం కాబట్టి ఉదయం తీసుకునే అల్పాహారాన్ని బ్రేక్ఫాస్ట్ అంటారు. వ్యవసాయం చేయడం కనుక్కున్న తర్వాత మనుషుల్లో బ్రేక్ఫాస్ట్ తీసుకునే అలవాటు ప్రారంభమైంది. అప్పుడు కూడా పిల్లలు, వృద్ధులు, కష్టపడి పనిచేసే వాళ్ళు మాత్రమే బ్రేక్ఫాస్ట్ తీసుకునేవారు. ఎక్కువ మంది రోజులో మొదటి ఆహారాన్ని మధ్యాహ్నం పూట తీసుకునేవారు. పారిశ్రామిక విప్లవం తర్వాత ఈ సంప్రదాయం మారిపోయింది. ఎందుకంటే ఫ్యాక్టరీల్లో షిఫ్టుల్లో పనిచేసే విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చారు. ఉదయాన్నే 8 గంటలకు పనిలోకి వెళ్లేవాళ్లు బ్రేక్ఫాస్ట్ చేయకుండా మధ్యాహ్నం వరకు పని చేయగలిగితే పరిస్థితి ఉండేది కాదు. ప్రతి దేశంలోనూ అలా బ్రేక్ఫాస్ట్ అనేది వారి ఆహారంలో భాగంగా మారిపోయింది. బ్రేక్ఫాస్ట్ విషయంలో ప్రత్యేకంగా ఒక మార్కెట్ ఏర్పాటైంది. అనేక దేశాల్లో అల్పాహారంలో భాగంగా పిండి పదార్థాలు తక్కువగా ఉండే ఆహారాన్నే తీసుకుంటున్నారు. మధ్యాహ్నం పూట ఆహారంలో పిండి పదార్థాలు కాస్త ఎక్కువగా ఉండేవి తింటున్నారు. ఉదయం పూట కూడా ఎక్కువ క్యాలరీలు ఉండే ఆహారం తీసుకోవచ్చు. అయితే అది మీరు చేసే పనిని బట్టి తీసుకోవడం మంచిది. అందరికీ ఒకే రకమైన ఆహారం సరికాదు. ఊబకాయంతో బాధపడేవాళ్లు, మధుమేహం ఉన్నవారు, ఇతర శారీరక సమస్యలు ఉన్నవారు ప్రత్యేకమైన బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. అది రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, వారు చేసే పని మీద. రోజువారీ కూలీలైతే పిండి పదార్థాలైన ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతీ లాంటివి తినవచ్చు. వాటితో పాటు గుడ్లు, గింజలు లాంటివి కూడా తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అనేది శరీరానికి సంబంధించిన సమస్య కాదు. రోజులో శారీరకంగా ఎంతగా శ్రమిస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. పిండి పదార్థాలను కూడా చాలా తక్కువ స్థాయిలో తీసుకోవచ్చు. ఎందుకంటే అది తిన్న తర్వాత శారీరకంగా ఎలాంటి శ్రమ లేకుంటే 4-5 గంటల వరకు ఆహారం లేకుండా ఉండేందుకు అవసరమైన శక్తి శరీరానికి అందుతుంది. ఒబేసిటీ, డయాబెటీస్ ఉన్నవారు ఉదయం పూట తీసుకునే అల్పాహారంలో పిండి పదార్థాలు తక్కువగా ఉంటే మంచిది. పిండి పదార్థాలు తక్కువగా ఉండే గింజలు, 2 కోడిగుడ్లు, శనగలు లాంటివి ఊబకాయం, మధుమేహంతో బాధపడే వారికి బ్రేక్ఫాస్ట్లో మంచిది. ఎందుకంటే రాత్రిపూట ఆహారం తీసుకున్న తర్వాత చాలా గ్యాప్ వస్తుంది. ఇన్సులిన్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. శరీరంలో కొవ్వు కరుగుతుంది. వారు అల్పాహారంలో ఎక్కువ పిండి పదార్థాలు ఉండే ఆహారం తీసుకుంటే ఈ ప్రక్రియ ఆగిపోతుంది. దీనివల్ల షుగర్ లెవెల్స్ పెరగడం, ఊబకాయం పెరగడం వంటి సమస్యలు వస్తాయి. చద్దన్నాన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం మంచిదేనా?
బ్రేక్ఫాస్ట్లో భాగంగా చద్దన్నాన్ని తినటం శరీరానికి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. అయితే మనం ఎంత తింటున్నామనేది కూడా ముఖ్యం. శరీరానికి పెద్దగా కష్టం లేకుండా కుర్చీలో కూర్చొని పనిచేసేవారు ఇలాంటి ఆహారం తక్కువ తీసుకుంటే మంచిది. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా పెరుగన్నం తింటే సరిపోతుంది. అయితే పొలం పనులు చేసేవారు, ఫ్యాక్టరీల్లో పనిచేసేవారు సరిపడా తినవచ్చు. ఇడ్లీ, దోశ విషయంలోనూ ఇదే పద్ధతి పాటించవచ్చు. శారీరక శ్రమ లేకపోతే బ్రేక్ఫాస్ట్ ఎక్కువ మొత్తంలో తినాల్సిన అవసరం లేదు. పెరుగన్నాన్ని రాత్రంతా ఉంచినప్పుడు అందులో ఉండే లాక్టోబెసిల్లస్ అనే బ్యాక్టీరియా దాన్ని పులిసేలా చేస్తుంది. దీంతో ఇందులో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. ఈ బ్యాక్టీరియా వల్ల జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది. బ్రేక్ఫాస్ట్ మానేస్తే ఏమవుతుంది? ఒక రోజుని ఆరోగ్యకరంగా ప్రారంభించాలంటే బ్రేక్ఫాస్ట్ చేయడం తప్పనిసరి. ఉదయం మనం తీసుకునే అల్పాహారంలో 60% వరకు పిండి పదార్థాలు ఉంటాయి. ప్రోటీన్లు కూడా ఉంటాయి. ఉదాహరణకు ఇడ్లీ, సాంబార్, ఆకుకూరలు, పప్పులు కూడా మంచిదే. అయితే ఎన్ని ఇడ్లీలు తింటామనేది ఒక వ్యక్తి బరువు, ఎత్తు, ఆ రోజులో వారు చేసే శ్రమను బట్టి ఉంటుంది. కొంతమంది రాత్రిపూట ఆహారం ఎక్కువ తిని ఉదయం బ్రేక్ఫాస్ట్ మానేస్తుంటారు. ఇది చాలా తప్పు. ఇది శరీరం మీద దుష్ప్రభావాలను చూపుతుంది. ఇది అల్సర్లకు దారితీయవచ్చు. శరీరంలో షుగర్ లెవెల్స్ తగ్గే అవకాశం ఉంది. అలాగే మనం నిర్ణయాలు తీసుకునే శక్తిని కూడా ఇది ప్రభావితం చేస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ తినే పిల్లల్లో నేర్చుకునే శక్తి బాగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ పేరుతో అన్ని రకాల ఆహారాన్ని తినటం మంచిది కాదని న్యూట్రిషనిస్ట్ భువనేశ్వరి హెచ్చరించారు. నూనెలో వేపిన ఆహారం, పూరీలు, మసాలా ఎక్కువగా ఉన్న ఆహారానికి దూరంగా ఉండటం మంచిది. బ్రేక్ఫాస్ట్లో మాంసాహారాన్ని స్వల్పంగా మాత్రమే తీసుకోవాలి. నిద్రలేచిన 2 గంటల్లోగా తినటం మంచిది. 11 గంటల తర్వాత తింటే దాన్ని బ్రేక్ఫాస్ట్ అని అనలేం. బ్రేక్ఫాస్ట్ తినకుండా నేరుగా మధ్యాహ్నం భోజనం చేస్తే ఎక్కువ ఆహారం తినేందుకు అలవాటు పడుతున్నట్లే. ఇది క్రమంగా ఊబకాయానికి దారితీయవచ్చు.